నాకు ఒక డౌట్. ఓకే, Shekar Basha వెళ్ళి మస్తాన్ సాయిని బెదిరించాడు అంటే ఏమని బెదిరించారు?
నేను పెద్ద దాదావారు.
ఏము ఆయనకు సంబంధించిన మీ దగ్గర ఏమున్నాయి బెదిరించడానికి?
సరే, సి వందల వందలు ఎవరెవరో ఏదేదో పంపిస్తారు, మన దగ్గర ఉంటాయి, ఉండకపోవడానికి ఏముంది దాని దాంట్లో దాన్ని బెదిరిస్తే బెదిరుకునే రకాలు ఏం కాదు. ఎందుకంటే ఈయన ఎనిమిది వందల యాభై ఫోటోలు ఏవో తీసుకొచ్చి ఈవిడ పెడితే ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారు? ఈవిడ బెదిరిస్తుందా, నేను బెదిరిస్తున్నాను?
సార్ అంటే ఇప్పుడు లావణ్య అడిగిన ప్రశ్నే, మస్తాన్ సాయి మీకు ఎలాంటి ప్రూఫ్స్ పంపించట్లేదు, ప్రీతి ఉదయలు కూడా మేము
మస్తాన్ సాయి మీరు గమనిస్తే ఏదైతే ఈ షరీఫ్ వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడిన ఆ రికార్డింగ్ ఏదైతే ఉందో, మస్తాన్ సాయి జైల్లో ఉన్నప్పుడు వచ్చింది ఇది బయటికి,
అవును.
గుర్తుందా మీకు?
సో
అలాగే చింటూ కాల్ కూడా మస్తాన్ సాయి జైల్లోకి వెళ్ళిన తర్వాతే వచ్చింది.
రైట్, ఫస్ట్ ఆడియోలో అది తను క్లియర్గా నేను జైల్లో ఉంటే నేను ఎలా పంపిస్తానని కూడా ఆయన క్వశ్చన్ చేశాడు.
అవును,
యాక్చువల్లీ ఒరిజినల్ ఆడియోలో క్వశ్చన్ చేశాడు. ఆ క్వశ్చన్ మార్క్ అనేది ఇక్కడ మనం మిస్ చేయం. సో శేఖర్ బాషాకి, అవును, శేఖర్ బాషాకి ప్రూఫ్స్ అన్ని ఎక్కడి నుండి వస్తున్నాయి?
టోటల్లీ ఎడిటెడ్ అమ్మా, టోటల్లీ ఎడిటెడ్ కదా.
ఇది చాలా తప్పు క్వశ్చన్. ఇప్పుడు నేను అవన్నీ మీకు చెప్పి నాకు ఇచ్చే వాళ్ళని రిస్క్లో పెట్టి ఇవన్నీ చేయాలంటారా? ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్
కాదు, నేను చెప్తా, నేను
ఓకే,
నా సోర్సెస్ నేను బయట పెట్టకూడదు.
నేను ఒకటి చెప్తానమ్మా, ఎవరైనా ఫైట్ చేస్తున్నప్పుడు జరుగుతుంది, జరిగింది చెప్తా.
ఎస్, రైట్.
ఇప్పుడు నేను ఒక ఫైట్ చేస్తున్నాను అనుకో, నేను చేస్తున్న ఫైట్ కరెక్ట్ అనిపిస్తే ఆడియన్స్లోంచి కొంతమందికి అది నిజం అనిపిస్తే వాళ్ళు మనకి ఆటోమేటిక్గా చేరవేస్తారు. అలా నా లైఫ్లో చాలాసార్లు ఫైట్స్ చేసేప్పుడు నాకు తెలియకుండా నా దగ్గర ఏమీ లేకుండా ప్రూఫ్స్ నా దగ్గరకు వచ్చి చేరాయి. సో ఆయన చేస్తున్న ఫైట్ ఆయనకి సంబంధించినవన్నీ ఆయనకి ఆటోమేటిక్గా వస్తాయి.
రైట్,
ఆయన ఎవరిచ్చారు అని అడగండి అది, ఎందుకంటే నాకు తెలియని వాళ్ళు ఖచ్చితంగా వస్తాయి.
ఒక మంచి పని చేస్తే ప్రపంచం అంతా కూడా మనకు సహకరిస్తుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సినిమా, మన అదేం సినిమా, శివాజీ సినిమా చూసారా?
అవును,
దాంట్లో లాస్ట్ రజనీకాంత్ తీసుకెళ్లి జైల్లో పడేసి దాన్ని ఆయన చంపేద్దామని ప్లాన్ చేస్తారు. అక్కడున్న కానిస్టేబుల్ కూడా తనకి ఏదో రోజున ఈయన వల్ల మంచి జరిగింది అని చెప్పి తెలుసుకొని ఆ కానిస్టేబుల్, సార్ మిమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్, ఇదిగోండి సార్ ఫోన్ అని చెప్పి ఇచ్చేస్తారు. సో ఎక్కడైనా సరే మంచి ఇది చెడు అనుకున్నప్పుడు ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారు.
జరుగుతుంటే చెడుకి సహాయం రాదు, మంచికి ఆటోమేటిక్గా సహాయం అందిస్తుంది. అది దైవం అందిస్తుంది, ప్రజలు అందిస్తారు, దానికి సపోర్ట్ చేసే మనుషులు వస్తారు. ఎందుకంటే నేను చాలా విషయాలు నేను ఫేస్ చేశాను. అది నా దగ్గర లేని ప్రూఫ్స్ రెండో రోజుకి నా దగ్గర వచ్చి చేరేయి.
అదే
నేను వెళ్ళి మాట్లాడగలిగాను, ఏమున్నాయి వీళ్ళ దగ్గర అనుకుంటే నేను గట్స్తో మాట్లాడితే అవతల వాళ్ళు ఏంటి కంగు తిన్న రోజులు నాకు తెలుసు. సో ఆయనకి వచ్చాయంటే నేను సంతోషిస్తాను, ఎందుకంటే వస్తాయి.
రైట్.
ఆయన అడగక్కర్లేదు, ఆయన చేయక్కర్లా. ఇది ఏదైతే టీవీలో చూస్తున్నారు ఈ రోజు, రేపటికి మళ్ళీ ఆయనకి ఇంకొక ఇది ఇంకోటి వచ్చినా ఆశ్చర్యపోవద్దు మీరు, అంతే క్లియర్ అది.
మ్యామ్, మొత్తం మీద ఫస్ట్ నుండి మీరు ఇప్పటి వరకు ప్రతీది వింటూనే ఉన్నారు కదా, లావణ్య విషయంలో అసలు మీరు ఒక కంక్లూడ్కి రావాలి అంటే ఏం చెప్తారు?
ఆడవాళ్ళకి ఆడవాళ్లలో ఇలాంటి క్యారెక్టర్ని ఇప్పటిదాకా చూడలేదు, ఇక ముందు చూడబోము. నాకు తెలిసి ఇంతకన్నా అంటే వైల్డ్ ఒక విధంగా చెప్పాలంటే యారగెంట్, ఇంకేమైనా ఉన్నాయంటే అవన్నీ కూడా ఈ అమ్మాయికి పుట్టుకతోనే పుట్టుకతోనే వచ్చేసాయో తెలియదు, కానీ లేకపోతే పెరగడంలోనో ఎక్కడో తేడా ఎక్కడొచ్చిందో తెలియదు.
ఉమ్. ఉమ్.
టోటల్గా ఆమెని నేను ఏ విధంగా డిస్క్రిప్ట్ చేయాలో, ఆమె గురించి ఏ విధంగా చెప్పాలో కూడా అర్థం కాని స్థితిలో ఉన్నాను నేనైతే.
ఓకే.
ఎందుకో తెలుసా, ఎవరు మాట్లాడితే వాళ్ళని అంటుంది. నేనైతే భయపడను, Shekar Basha గారు భయపడరు, ఇంకొంతమంది భయపడరు. భయపడే వాళ్ళందరూ వెనక్కి వెళ్తారు కదా. అంటే నువ్వు ఎంతమందిని బెదిరిస్తావు? బెదిరిస్తే నిజాలు ఆగిపోతాయా? నిజాలు దాగిపోతాయా? నీకు ముందు నీ ప్రవర్తన మారినప్పుడు నీ ప్రవర్తన నుంచే నువ్వు మారితేనే కొంతలో కొంత నీకైనా ఇంత సింపతి వస్తుంది. ఇప్పుడు వంద కామెంట్లు చూసుకుంటూ వంద కామెంట్లు ఒక్క కామెంటే నీకు ఫేవర్గా ఉందా?
ఉమ్.
నువ్వు పెట్టించుకుంటే తప్ప, నువ్వు పెట్టించుకుంటే తప్ప నీకెవరు కామెంట్ చేయరు, నీకెవరు సపోర్ట్ చేయరు.
ఆ, ఆ, మ్యామ్ మీరు అన్న దాని ప్రకారం ఇప్పుడు కామెంట్స్ గురించి మాట్లాడారు కాబట్టి నేను చెప్తున్నాను, ఆమె మీద ఎంత నెగిటివిటీ వస్తుంది సోషల్ మీడియాలో. అంటే ఆమెని కామెంట్స్ లో తిడుతున్నారు, ఆమె ఒక ఆడియో రిలీజ్ చేసినా ఒక తప్పుడు వార్త రిలీజ్ చేసినా దానికి కౌంటర్ గా ఇక్కడ Shekar Basha గారు కావచ్చు, ఆయన చాలా వరకు రివీల్ చేస్తూ ఉన్నారు ఏది వాస్తవం అనేది. అంటే ఆమె మీద ఇంత నెగిటివిటీ వచ్చి ఇంతమంది ఆమెని తిడుతున్నప్పటికీ కూడా మీడియాని ఆమె ఎలా ఫేస్ చేయగలుగుతుంది? యాజ్ అంటే ఒక ఉమెన్ గా చెప్తున్నాను, ఒకరు ఒక మాట అంటేనే మనం బయటికి రాలేని సిచ్యువేషన్లు ఉంటాము. ఇంత జరుగుతున్నప్పుడు కూడా ఆమె అంటే ఆమె వెనక ఎవరైనా పెద్ద తలకై ఉండడం వల్ల ఆమె ఆ ధైర్యంతో బయటకు వచ్చింది అనుకోవచ్చా?
అన్నీ వదిలేసిన వాళ్ళు ఎందుకు రారు? కాదు, అది ఓకే, అది ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరన్నది బయటకు వస్తుంది, అది కూడా మనకు ఆధారాలు వచ్చేస్తాయి కన్ఫామ్ గా, క్లియర్ గా, నాకు నమ్మకం అది.
ఉమ్. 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 ఉమ్.
కన్ఫామ్ గా ఎవరు ఉన్నా, ఎలాంటి పెద్దవాళ్ళైనా, వాళ్ళు రాజకీయ నాయకులైనా, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా బయటికి రావాల్సిందే ఈ రోజు కాకపోతే రేపైనా.
ఉమ్. ఉమ్.
నా ఉద్దేశ ప్రకారంగా ఆమెని కాపాడుతుంది వాళ్ళే. వాళ్ళు ఆమెని కాపాడకపోతే వాళ్ళు బయటకు వస్తే వాళ్ళకన్నా పరువు పోతుంది. ఈమెకంటే అవన్నీ అవసరం లేదు, కానీ వాళ్ళకు ఉంది కదా, వాళ్ళు అందుకు భయపడుతున్నారు. ఒకవేళ కానీ ఆమె ఆ పేరు ఎప్పుడైనా బయట పెట్టేస్తే తర్వాత ఇంకా లావణ్య అనే అమ్మాయి ఉంటుందా, ఎక్కడికి వెళుతుంది, అసలు అస్సాం వెళ్తుందా, ఇక్కడ ఉంటుందా అని నాకు తెలియదు, నేను అనుకోవడం నా ఊహకి.
ఉమ్.
సో ఇంకొక విషయం ఏంటంటే, ఎవరిని భయపెట్టొచ్చు, ఏమన్నా చేయొచ్చు, కానీ ఆడపిల్లగా కొంత మనకి చిన్నదన్న బిడియం ఉంటుంది, చిన్నదన్న బెరుకు ఉంటుంది ఆడపిల్లగా మినిమం సహజంగా చిన్నదన్న.
ఉమ్. ఉమ్.
కానీ అవేవి లేవు కాబట్టి ఈ అమ్మాయిని మనం ఆడపిల్లగా కూడా నేను చూసే విధానంలో మరి అమ్మాయిని ఆడపిల్లని విక్టిమ్ కార్డు
ఇంకొక ఇంకొక విషయం చెప్తాను.
ఉమ్.
మీరు అన్నారు మీరు అన్నారు ఇందాక, మనల్ని ఎవరన్నా అట్లాంటి ఒక మాట అంటే మనకి
వాడడానికే పనికొస్తుంది.
బయటకు రాలేని సిచ్యువేషన్లో ఉంటామయ్యా.
సిచ్యువేషన్ వస్తుంది. ఇప్పుడు ఒక దొంగ ఉన్నాడు, ఫస్ట్ దొంగతనం చేసినప్పుడు వాడిని ఏమైనా తిట్టేటప్పుడు వాడు వాడు వెళ్తారు. రెండు సార్లు దొంగతనం చేశాడు, మూడు సార్లు దొంగతనం చేశాడు, వాడు దొంగ అయిపోయాడు, అయిపోయింది వాడికి, వాడి అందరూ దొంగ వాడరా దొంగరా అని తెలిసిపోయిన తర్వాత వాడికి ఏం సిగ్గు ఉంటుంది?
రిపీటెడ్గా దొంగ, ఇంకేం ఉండదు.
ఉమ్.
అంత తెలిసిపోయిన తర్వాత నిండా మునిగిన వాడికి చలి ఉంటా, ఆవిడకి జైలు కొత్త కాదు, వేలు కొత్త కాదు, తిట్లు కొత్త కాదు, బూతులు కొత్త కాదు. ఆవిడ అందరినీ అలాగే తిడుతుంది, ఆవిడని అందరూ అలాగే తిడుతున్నారు. సో ఆవిడ ప్రపంచానికి ఏదైతే ఇస్తుందో ప్రపంచం ఆవిడకి అదే ఇస్తుంది, చాలా క్లియర్.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఇందాక కరాటే కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఆవిడ ప్రవర్తన మారితే తప్ప అని చెప్పి. కానీ మీరు ఒకటి గమనించండి, నలభై ఐదు రోజుల చంచల్గూడ జైల్లో ఉండి వచ్చిన తర్వాత కూడా ఆవిడ ఎంత రక్కస్ క్రియేట్ చేస్తుందో మన సొసైటీలో. మీరు ఆవిడ ప్రవర్తన మారుతుంది అని అనుకోవడం మన వెర్రితనం.
మనం ఇంకా ఆలోచిస్తున్నాం కానీ ఆమెకి అది లేదు. ఇంకొకటి ఏంటంటే ఇన్ని ఏవైతే సోకాల్డ్ ఛానల్స్ సపోర్ట్ చేస్తున్నాయో కొంచెం ఆలోచించండి. మినిమం మినిమం కొంచెం పెడితే అర్థమైపోతుంది. ఎంతసేపు విక్టిమ్ కార్డు వాడేస్తే ఆడవాళ్ళు అయితే వాళ్ళ వైపే మాట్లాడేస్తామంటే తప్పు. ఎందుకంటే ఇలా బాధితులు చాలా మంది వస్తున్నారు, ఒక్కళ్ళు కాదు కదా, ఇంతమంది వస్తున్నారంటే ఇంకా తవ్వితే కొంతమంది వస్తారు, వాళ్ళు భయపడుతున్నారు బయటికి రావడానికి. ఎందుకు? మా లైఫ్లో మా ఫ్యామిలీ బయటికి రావాలి కదా అని.
అవును.
ఇప్పుడు అందరూ రాలేరు కదమ్మా. ఇప్పుడు ఎంతమంది అని చెప్తాం, ముప్పై నలభై మంది ఉన్నారని చెప్తాం, వాళ్ళు బయటికి రాలేరు. అప్పుడు మీరు ఎలా ప్రూవ్ చేస్తారు? సో ఏంటంటే ఈ అమ్మాయి అందరినీ అన్ని విధాలుగా ప్రూఫ్స్ పెట్టుకొని పెట్టుకుంది. ఇప్పుడు మీతో మాట్లాడింది అనుకోండి పది నిమిషాలు, మీరు ఫోన్ ఇచ్చారనుకోండి పొరపాటు, మీ పాస్వర్డ్ చూసింది అనుకోండి, తెలుసుకుంది అనుకోండి, కొన్ని రోజులు మీతో పరిచయం ఉండి మీ ఫోన్లో ఉన్నవన్నీ ఆమె ఫోన్లోకి వెళ్ళిపోతున్నాయి. మీకు ఏదన్నా పర్సనల్ థింగ్ ఉండొచ్చు అందులో, అది బయటపడతారేమో అని ఆమె చెప్పినట్టు వింటున్నారు. ఇది జరిగిపోతుంది, సేమ్ అదే జరుగుతుంది ఇక్కడ, ఇక్కడ జరుగుతుంది అదే, సేమ్ జరుగుతుంది అదే.
కరెక్ట్, అబ్సల్యూట్ ట్రూత్ అది.
నాకు అర్థమైంది ఇంతకాలం నుంచి చూస్తున్నది, ప్రజలకు అర్థమైంది చెప్తుంది. మరి ఛానల్స్ కిందకి అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. ఎంతసేపు ఎంతసేపు ఆమెకి ఆమె ఎందుకలా చేస్తుంది
ఇంకా నిన్నగాక ఒక ఈ వారం లోపల కూడా ఇంకొకటి ఫోన్ గుంజుకొని ఇట్లాగే తీసుకెళ్ళిపోయిందిట.
చూసారా?
ఆ కాల్ రికార్డ్ కూడా నేను మీకు ఇస్తాను.
అంటే ఎవరి ఫోన్లు కావాలో ఆమె కావలిస్తే ఇవ్వాలి, ఇవ్వకపోతే ఆమె లాక్కుని వెళ్ళిపోతుంది అంతే. అదే మనం భరిస్తూ చూస్తూ ఉండాలి. ఎంతమంది ఫోన్లు తీసుకుంటో ఎంతమంది పోనీ రా నా ఫోన్ తీసుకో చెప్తాను ఈ సంగతి, నా సంగతి
ఏమో అంటే మీరు కూడా మాట్లాడారు, మీ కాల్ కూడా రికార్డ్ అయ్యి ఉండి ఉంటది కదా.
నా దగ్గర ఉన్నాయి, నేను నేను ఇప్పుడు ఇమ్మంటే ఇస్తా మీ కాలు. ఏ నేను ఒక నేను ఒకటి వినిపిస్తా, కాల్ వినిపిస్తాను, మీరు ఒకసారి నా ఫోన్ తెప్పిస్తారా? నా ఫోన్ తెప్పించాను వినండి. అది కూడా ఎంత మహానటి అన్నారో ఆయన మహానటికి అసలు మనం అనకూడదు, పాపం సావిత్రి గారు అవమానం అయిపోతుంది అసలు ఒక విధంగా.
యా.
నిజంగా ఆ కాల్ వినండి మీరు, ఆమెకి ఎవరు సపోర్ట్ చేయరు ఆ టైంలో. నేను వినిపిస్తాను మీకు ఆ కాల్. ఇంతవరకు కూడా ఈవిడ ఇలాంటి పనులు చేస్తుందనే ఆ పేరు వినంగానే నేను రికార్డు ఆటోమేటిక్ రికార్డర్ పెట్టుకున్నాను నేను.
ఓకే.
అమ్మో ఈ కాల్ రికార్డ్ చేసుకోకపోతే నేనే దొరుకుతాను అని క్లియర్గా.
యా.
నిజం, ఎందుకంటే మన పరిస్థితి ఎలా ఉందంటే రామా అంటే బూతులా ఉందమ్మా పరిస్థితి అలా ఉంది.
<laughs> యా.
అంటే ఇప్పుడు ఈవిడ మీద ఏ రేంజ్లో నెగిటివిటీ ఉంది అంటే, ఎక్కడో విజయవాడలో పోలీస్ స్టేషన్లో మాట్లాడిన కాల్ కూడా ఎవరో రికార్డ్ చేసి ఎలా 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 ఎలాగలైతే మన దగ్గరికి వచ్చిందంటే ఎంత నెగిటివిటీ ఉంది ప్రపంచంలో ఈవిడ మీద. ఎక్కడో ఉండే వాళ్ళు కూడా, చిన్న చిన్న వాళ్ళు కూడా ఈవిడ మీద అంత నెగిటివిటీ ఉంది.
Shekar Basha గారు,
దానికి తోడు ఇంకా ఇంకా అంటే ఆ ఛానల్ వాళ్ళు కావచ్చు, ఈవిడ కావచ్చు, ఇంకా మూట కట్టుకుంటూనే ఉన్నారు. ఆ పాపం పుట్ట కూడా ఇంకా పుట్టను కూడా పుట్టకుండా ఉన్న ఆ పసికందు మీద కూడా వాళ్ళు వేసిన నిందలు ఆ పాపం
Shekar Basha గారు ఈరోజు రైట్
ఇదిగోమ్మా
నిజానికి ఎప్పటికీ పోదు, అది ఖచ్చితంగా
అవును.
వినండి, ఇది ఇందులో ఈ అమ్మాయి కొంచెం బూతు పాట కూడా పాడింది.
వెంటాడుతుంది.
అది నేను వినిపిస్తే బాగోదు, బీపులు వేసుకుంటే బాగుంటుంది, అది వినిపిస్తే బాగోదు, నేను పెట్టనది.
ఓకే
అది ఓన్లీ ఆవిడ ఫస్ట్ స్టార్టింగ్ ఆవిడకి నేను ఎందుకు సపోర్ట్ చేశానో ప్రజలు ప్రజలు ప్రజలందరికీ కూడా క్లారిటీ ఇవ్వడం కోసం చెప్తున్నా.
ఓకే.
ఏ ఆడపిల్లకైనా నేను సపోర్ట్ చేస్తాను, నన్ను చాలా మంది అప్రోచ్ అవుతారు. సో నేను మహిళా పక్షపాతిగా కొంచెం అమ్మాయి వైపు మగ్గు చూపడానికి ఈ ఆడియో కూడా ఒక కారణం. వినండి మీరు, ఇది స్టార్టింగ్ ఆమె నన్ను అప్రోచ్ అయినప్పుడు నేను ఈయనని తిట్టాను కదా ఒక ఛానల్లో, ఏంటండి మీరు అమ్మాయిని ఎట్లా అంటారు అని గట్టిగా.
అంటే ఇది ఏ టైంలో జరిగింది? రికా- ఏ టైంలో? స్టార్టింగ్, యా ఓకే. అవును, రైట్, అవును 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 అవును.
ఆ నెక్స్ట్ డే నాకు వచ్చిన కాల్ ఇది.
ఓకే.
Hello ma'am,
hello hello చెప్పమ్మా చెప్పమ్మా.
ఎలా ఉన్నారు మ్యామ్?
బానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు?
I'm okay.
ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నారు? ఏంటి మ్యాటర్? ఏమైంది? ఏమైంది? ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
లేదు మ్యామ్, ఇంకేం చేయాలో ఎలా వెళ్ళాలో.
ఏడవద్దు ఏడవద్దు. ఏం జరిగింది ఇప్పుడు? ఏం జరిగింది? ఏదో ఫైట్ అవుతుంది కదా, నేను వింటున్నా చూస్తున్నా. ఏమంటున్నాడు అబ్బాయి?
స్టార్టింగ్ ఇలా ఉంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారు.
ఏం జరిగింది?
ఏం లేదు మ్యామ్, తను తను వదిలించుకుందామని చాలా ప్రిపేర్డ్ గా ప్లాన్ గా అయ్యి వదిలించుకుంటున్నాడు.
ఉమ్, ఓకే, మరి ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
తెలీదు. ఇప్పుడు న్యూస్ లో ఒక వన్ వీక్ నుంచి ఆర్జే శేఖర్ బాషా అని ఒక అతను వచ్చి మనం టీవీ నుంచి స్టార్ట్ చేశాడు మ్యామ్. కొంచెం అన్ని మాట్లాడుతూ రాజ్ సైడ్ నుంచి.
ఉమ్,
అతను ఇంకా అంటే నిన్నటి వరకు చాలా పర్సనల్స్ అన్ని తీసి మాట్లాడుతున్నాడు. సరే ఒకసారి అంటే కంప్లైంట్ చేద్దాం అనుకున్నాం. సరే చేసే ముందు మేబీ ఒకసారి అతనికి నా నా వర్షన్ నేను నేను చెప్పుకుంటానని కాల్ చేసా. అసలు అతను కూడా అంత తప్పుడుగా మాట్లాడుతున్నాడు.
ఉమ్, అదే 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 నేను విన్నాను, చూశాను. అతను మాట్లాడుతున్నాడు. ఆ, రాజ్ తరుణ్ ఎక్కడున్నాడు? ఆయన రాలేదా? ఎయిటీన్త్ రావాలి కదా.
లేదు, రావట్లేదు అబ్బాయి బయటికి. కాకపోతే వెనక నుంచి ఇది చేస్తున్నాడు. అతనికి వన్ లాక్ ఏదో ట్రాన్స్ఫర్ చేశారంట శేఖర్ బాషాకి.
ఓ, మీ దగ్గర మరి ఎవిడెన్స్ ఎవిడెన్స్ తీసుకోవాల్సింది.
ఎవిడెన్స్ ఏం తీసుకోలేదు మ్యామ్.
ఉమ్. మొన్న నాతో కూడా మాట్లాడారు మనం టీవీలో. నిన్న వెళ్ళినప్పుడు నన్ను అడిగారు. అడిగితే మీరు అమ్మాయికి నేను అన్నాను, ముందు నేను సపోర్ట్ అంటే అమ్మాయిలు తప్పు చేయకుండా ఉంటారా, తప్పు చేశారా అబ్బాయిలు తప్పు చేశారా కాదండి, నేనైతే నేను క్లియర్ గా మాట్లాడాను. అంటే ఇప్పుడు ఇదండి విషయం అంటే అబ్బాయి ఎవరిదో వచ్చింది ఎఫ్ఐఆర్ అంటే నేను అన్నాను ఇద్దరిది తప్పు ఉంటుందండి, నేను ఎవరో పని ఒకవేళ కానీ అదే నిజమైతే ఈ అమ్మాయి కూడా ఇప్పుడు రైట్స్ ఉండవు ఇంకా మాట్లాడడానికి అని మాత్రం చెప్పా న్యూట్రల్.
రైట్
మరి నేను ఎక్కడ తప్పు మాట్లాడాను ఇక్కడ చెప్పండి.
రైట్.
నా వైపు నుంచి ఆ అమ్మాయి నన్ను అడిగినప్పుడు అప్రోచ్ అయినప్పుడు నేనేమంటాను, ఈయన వైపు తప్పు ఉంటుందా ఆయన వైపు తప్పు ఉంటుందా? ఈ నిజంగా ఈయన తిడతాం కదండి స్టార్టింగ్ రాజ్ తరుణ్ తిట్టి నేను నేను డైరెక్ట్ ఆయనకే చెప్పాను, మిమ్మల్ని తిట్టా రాజ్ తరుణ్ కూడా తిట్టాను.
అవును అవును అవును
ఇక్కడ ఎక్కడైనా నేను తప్పు ఏం చెప్పాను? ఆ అమ్మాయి నా కాల్ ఏం రికార్డ్ చేసి పంపిస్తుందండి?
అవును
మొత్తం మహానటి అర్థమవుతుంది. ఏడుగు అంటే ఇంకే తర్వాత బూత్ వస్తుంది, అందుకే ఆపాను, ఏమనుకోకండి.
అంటే అంటే కళ్యాణి గారు కావచ్చు, అంటే భాష గారు ఓకే అర్థమైంది. అంటే ఒక మాట ఏంటి అంటే కనుక జనాల్ని ఇంత ఇదిగా పిచ్చోళ్ళని చేస్తే వాళ్ళకి తెలియదా? నిజం తెలిసినప్పుడు మనం
ఆ రోజు నుంచి నిన్న కాల్ దాకా కూడా పిచ్చోడిని చేస్తూనే ఉంది కదా,
ఖచ్చితంగా.
ఇగో ఈ కాల్ మొత్తం ఇచ్చేస్తా నేను.
ఇది కూడా ఎడిట్ చేసిన కాలే కదా.
ఇచ్చేస్తే మొత్తం అమ్మాయి ఏం మాట్లాడింది, ఇలాంటివి రెండు ఉన్నాయి, రెండో మూడో ఉన్నాయి. అంటే నేను రికార్డ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల నేను సేఫ్. ఇప్పుడు నా గురించి బెదిరించిందట కార్తిక్ గారికి ఫోన్ చేసి, కళ్యాణ్ కరాటే కళ్యాణ్ గారు నాకు సపోర్ట్ చేసినట్టుగా కూడా నా ఏం సపోర్ట్ చేశాను, ఏ ఆడపిల్లకైనా తప్పేమైతే అమ్మాయి పాప కష్టపడుతుంది,
ఓకే
అంత ఏడిస్తే ఎమోషనల్గా అయిపోతారు కదా.
ఎవరైనా అయిపోతారు.
ఖచ్చితంగా ఎవరైనా.
అమ్మాయి ఏడుస్తుంది వింటున్నారు కదా, నేను సహజంగా నేను రియాక్ట్ అయ్యా, తప్పేముంది ఇందులో?
ఇప్పుడు ఏడమను, ఇప్పుడు ఏడమను.
సరే శేఖర్ బాషా గారు, ఈ రోజు మీరు రాజ్ తరుణ్ తరపున నిలబడి బయటకు వచ్చి మీ వాయిస్ అనేది ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత దీని ఇది ఒక డ్రగ్స్ మాఫియా, దీన్ని అరికట్టాలి, జనాల్ని బాగు చేయాలన్న పాయింట్ ఆఫ్ వ్యూలో
ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కాదమ్మా, నిజం చెప్తున్నా. నిజంగా ఏంటంటే ఆ ప్రీతి అనే అమ్మాయి వచ్చి ఎప్పుడైతే అన్నయ్య నాకు ఈ అమ్మాయి బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసిందంటే నా వల్ల కాల తట్టుకోడు, చిన్న పిల్ల, ఇరవై ఒక్క ఏళ్ళ పిల్ల ఎలా చేస్తావు? ఆ అమ్మాయికి ముందే అలవాటు ఉందంటే ఏం పుట్టిన దగ్గర నుంచి చేసుకుంటుందా? నీకు ముప్పై రెండేళ్ళు, ఒకవేళ అట్లాంటి పిల్ల ఎవరైనా నీ దగ్గరికి వస్తే తప్పమ్మా అని చెప్పే వయసులో ఉన్నావు నువ్వు, నువ్వు అలాంటి వయసులో ఉన్నావు, నువ్వు చేయకపోగా ఆవిడ ఏమంది ఒక ఛానల్లో, నాకన్నా ముందే ఆ అమ్మాయికి అలవాటు అంటే నాకన్నా ముందే అంటే ఈమె చేసిందనే కదా.
పోని తిట్టి పంపించాలి, ఒప్పుకున్నట్టేగా.
ఇరవై ఒక్కేళ్ల పిల్లకి ఏం అలవాట్లు ఉంటాయమ్మా, నాకు అర్థం కాదు. సరే
పబ్బులకి వెళ్తారు, ఎవరో అలవాటు చేసి ఉంటాడు, ఓకే అనుకుందాం, అలవాటు ఈమె చేసిందా ఎవరు చేశారు. నువ్వు తర్వాత ఇంటికి తీసుకొచ్చి ఆమెను అరెస్ట్ చేసేసి హౌస్ అరెస్ట్ చేసేసి చేయని పోయిందని అమ్మాయి
అలా కాదమ్మా, మనకు మస్తాన్ సాయి చాలా క్లియర్ కట్గా చెప్పాడు. ఆ అమ్మాయి ఆదమర్చి ఉంటే ఇట్లా తీసుకొచ్చి నోట్లో పెట్టి థమ్స్అప్ పోసింది, నేను సాక్ష్యం అని చెప్పి మస్తాన్ సాయి చెప్పిన రికార్డు ఉంది మన దగ్గర.
అవును
ఉంది.
మస్తాన్ సాయి చెప్పాడు. ఇవాళ మస్తాన్ సాయి మీ ఎదురు క్లోజ్ ఉన్నావు అదే మస్తాన్ సాయి చెప్పాడు. బెదిరించావంటే లేదని కూడా చెప్పాడు.
అవును.
ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి నీకు?
ఇప్పుడు మీ మీద ఇంతకు ముందు వరకు కూడా అటాక్ అంటే మిమ్మల్ని కుట్టించే ప్రయత్నం అయింది, తర్వాత మిమ్మల్ని పర్సనల్ గా టార్గెట్ చేయడం కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు పుట్టని బిడ్డ మీద, ఇంకా పుట్టబోయే బిడ్డ మీద, ఆ తల్లి మీద కూడా నిందలు వేసి మిమ్మల్ని ఇంకా పర్సనల్ గా టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఈ రోజు సోషల్ మీడియాలో బయటకు వస్తుంది.
అమ్మ ఆ పని నా మీద కాదు, ప్రపంచంలో ఎవరి మీద చేసినా కూడా ఏ నది మనిషి అనేవాడెవ్వడు కూడా థూ అని వస్తారు. ఆమెని ఆమెను సపోర్ట్ చేసే వాళ్ళని ఖచ్చితంగా ఆ ఛానల్ ఎవరైతే చేస్తుందో నిజంగా థూ అని వస్తారు. దాన్ని కూడా వాళ్ళు పెట్టుకొని వ్యూస్ తెచ్చుకోవాలనుకుంటే ఇంతకన్నా నీచమైన బతుకు ఇంకోటి ఉండదు.
సార్ మరి అంటే ఇంత ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కదా, ఇప్పుడు మరి మీ ఫైట్ ఆగిపోతుందా లేదంటే?
నాది అమ్మ, మీరు మీరు గత రెండు మూడు రోజుల నుంచి చూస్తే నేను కామ్గానే ఉన్నా, నా మాన నేను పని చేసుకుంటుంటే ఆవిడే వచ్చి ఆవిడే పోక్ చేసి చూడండి నాకు మస్తాన్ సాయి నా నేను చూపిస్తా నేను చూపిస్తా నీకు మస్తాన్ సాయి వచ్చా చూపించా.
అవును అవును అవును
కాదు, ఇప్పుడు ఆయన అలాగే ఉంది, నన్నేమంటుంది అక్కడికి వెళ్ళి కరాటే కళ్యాణ్ గారు నిజం తెలుసుకున్నారు అందుకే ఆగిపోయారంటారు. ఏం నిజం తెలుసుకున్నాను అందుకే నేను నిజం ఏంటో బయట పెట్టా, ఈ రోజు నువ్వేం మాట్లాడావు నాతో ఫస్ట్ అంటే చెప్తున్నా. నేనేం భయపడిపోయాల్సిన అవసరం లేదు, నేను దాక్కోలే, నేను ఇక్కడే ఉన్నా, ఈ సోషల్ మీడియాలోనే పని చేస్తున్నా, నేను హ్యాపీగానే అన్ని చేస్తున్నా. నీ గురించి మాట్లాడేంత అవసరం నాకు లేదు, ఎందుకంటే అది అవసరం లేని టాపిక్.
ఓకే.
ఇప్పుడు మీరు వచ్చింది కాబట్టి మళ్ళీ ఆవిడ ఎడిట్ చేసింది కాబట్టి ఆవిడ తప్పును బయట పెట్టడానికి మళ్ళీ రావాల్సి వచ్చింది, లేకపోతే అవసరం లేదు కదా.
ఆ, ఇంతకు ముందు మీరు అన్నారు రీసెంట్ గా ఈ వన్ వీక్ లో కూడా ఒకరు మొబైల్ ని లాక్కెళ్ళిపోయింది, ఆ ఆడియో కూడా ఉందని, అది ఒకసారి వినిపించచ్చా?
ఇప్పటిదాకా ఎవరికి వినిపించలేదు.
వినిపించండి, ఏం కాదు, అన్నీ తెలుస్తాయి బయటికి. మేడం కథ అంతా తెలియాలి బయట జనాలకి.
సారీ, నాకు అంటే తెలుసో తెలియక చాలా సార్లు ఇంటర్వ్యూస్ లో అంటే అమ్మాయి చిన్న కన్ఫెషన్ బేసిస్ నేను కొంచెం చెప్పాను. అవును. చింటూ నాకు ఇచ్చాడు, చింటూ నాకు పదిహేను వందలు తీసుకొచ్చి ఆరు వేలు డెబ్బై అది.
వాళ్ళ మమ్మీ కూడా ఫోన్ చేశారు అవినాష్. నేను ఆమెకి
సో ఈ అవినాష్ అనేవాడు ఎవడో వచ్చాడు మధ్యలో, ఏదో ఏదో మాట్లాడాడు, ప్రీతికి ఉదయ్కి నేను ఏదో కొని పెట్టేశాను, వాళ్ళు ఏదో చేసేసారు, ఏదేదో చెప్పుకొచ్చాడు వాడు.
అవును.
ఏదో మధ్యలో రావణంలో పడకబెట్టలాగా వచ్చాడు, ఏదో చేశాడు మొత్తానికి. సో ఆడి ఫోన్ కూడా గుంజుకుపోయిందట. అదే అంటున్నాను, ఎవరైతే నమ్ముతారో వాళ్ళనే కాటేస్తుంది.
పాముకు పాలు పోస్తే ఎట్లా?
అవినాష్ అనేవాడు పాపం మొన్న సపోర్ట్ చేయడానికి ఫస్ట్ ప్రీతి వాళ్ళని ఏదో రెండు మూడు సార్లు తిప్పాడు, తీసుకెళ్ళాడు.
అవును, అవును.
బేసికలీ ఏదో హెల్ప్ చేస్తానని వచ్చినట్టుగా వచ్చి తర్వాత ఏదో మొత్తానికి ప్లేట్ ఫిరాయించి అటు సైడ్ వెళ్ళి ఇప్పుడు ఆఖరికి ఆయన ఫోనే.
ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు బాధితులు అయిపోతారు.
వాళ్ళ మమ్మీ కూడా ఫోన్ చేశారు అవినాష్.
ఏమంటారు?
ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెడితే అందరికి వచ్చేస్తుంది.
వాళ్ళ మమ్మీ కూడా ఫోన్ చేశారు అవినాష్. నేను ఆమెకి, ఆమె కూడా ఓ అరిసరిసి మాట్లాడుతుంటే నేను ఆమెకి కూడా క్లియర్ గా చెప్పా, అవినాష్ నాకు ఏదో ఇబ్బంది పెట్టాలనో ఇది ఇదే మనిషిని కాదు, నేను ఇప్పుడు దాకా కూడా పెట్టలే. ఓకే, బట్ వాడికి వాడు నిజంగా రియలైజ్ అయ్యాడో లేకపోతే నిజంగా వాడిని ఇది చేశారో కానీ వాడంతట వాడు చెప్పాడు, నేను స్టేషన్కి వచ్చి చెప్తాను ఏం జరిగింది అని. ఓకే, దీని గురించి ఇప్పుడు మన చింటూ వాళ్ళతో మాట్లాడింది కానీ ఇప్పుడు వెనక నా వెనక చేసింది ఇదన్ని. ఓకే, ఇప్పుడు నాకు ఎవిడెన్స్ నాకు వాడి మొబైల్. ఓకే, అని నేను హ్యాండ్ ఓవర్ చేసేసా, అది నా దగ్గర నిజంగా లేదు, స్టేషన్ లో ఉంది ఇప్పుడు. మన మాదాపూర్. సో నాకు ఈ కేసులో ఉదయ్ కూడా ఒక సాక్షి. సో ఇప్పుడు ప్రీతిని పిలుస్తారు, ఉదయ్ని పిలుస్తారు, వీళ్ళందరినీ పిలుస్తారు, ఏం జరిగింది అని. అంతే. జరిగిన తర్వాత వాళ్ళు మరి అతను నోటితో చెప్పేస్తే ఫైన్, నోటితో చెప్పకపోతే నాకు ఎవిడెన్స్లు ఇవి తీసుకొని ఇచ్చేస్తాను, వాడు ఫోన్ ఏం నాకు వద్దు, కాకపోతే సార్ పోలీసులతో మాట్లాడిన తర్వాత ఇస్తాను నేను. సో నేను నిన్న నిన్న కూడా ఆయనకు నేను చేశాను అవినాష్, ఆయన మండే మార్నింగ్ రమ్మన్నారు.
ఎక్కడ? మాదాపూర్ పిఎస్? ఓకే, హ్యాండ్ ఓవర్ చేసావు మాదాపూర్
చేసేసా.
సరే అక్క, మేము పిఎస్కి వెళ్తున్నాము, తీసుకుంటాం మరి అక్కడ మాట్లాడి.
లేదు, ఎందుకు ఎందుకు ఇస్తారు, ఇవ్వరు. ఇప్పుడు నా నేను ఇచ్చాను ఎవిడెన్స్ గా, ఎందుకు ఇస్తారు అవినాష్?
ఇది ఆవిడ ఎవరికి ఇవ్వాల. ఓకే, నేను వెళ్ళి పిఎస్కి తీసుకుంటాను అని వాడు ఎందుకన్నాడంటే నిజంగానే ఇచ్చుంటే పిఎస్కి వెళ్ళి ఎవడైనా ఫోన్ ఇచ్చి తీసుకోమంటే తీసుకుంటాడా? ఏ కేసు లేకుండా ఈవిడ దగ్గర పెట్టుకుంది బేసికల్లీ.
తీసుకోరు.
ఇప్పుడు నేను వెళ్ళి తీసుకుంటానంటే లేదు వాళ్ళు ఎందుకు ఇస్తారంట, ఎందుకంటే ఈవిడ దగ్గర ఉంది ఫోన్.
అది థెఫ్ట్ కింద వస్తుంది అక్క.
థెఫ్ట్ కిందకి ఎందుకు వస్తుంది?
నువ్వు ఎవిడెన్స్ ఇచ్చినా థెఫ్ట్ కింద వస్తుంది.
మేమేం థెఫ్ట్ చేయలేదు.
ఎందుకంటే మనం ఏదో
ఇప్పుడు ఓకే, నా పైన ఇప్పుడు థెఫ్ట్ కేసు పెడతారా మీరు?
లేదు, గుంజుకొని వెళ్ళామంట కదా.
గుంజుకొని వెళ్ళినావంట, వినరా?
గుంజుకొని ఏం వెళ్ళలేదు అవినాష్, మరీ చెప్తావు
అవును
ఇదే పని ఫస్ట్ నుంచి ఇదే పని చేస్తుంది.
వాడి.
ఫోన్ ఫోన్ గుంజుకొని వెళ్ళిపోతుంది.
అందరి ఫోన్లు లాక్కుంటుంది ఆమె,
ఆడపిల్ల కదా, మళ్ళీ మీద పెడితే అదవుతుంది ఇది అవుతుంది అని చెప్పి ఇంకా ఆ ఒక ఆడపిల్ల అనే కార్డు వాడుకొని గుంజుకున్నాడు.
కామ్ అయిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు నా ఫోన్ ఆయన దగ్గర లాక్కుంటే, ఇప్పుడు నేను ఆయన ఫోన్ లాక్కున్నాను అనుకోండి, ఆయన నన్ను ఏమని అనడానికి ఇలా లాక్కోవడానికి వస్తే నన్ను ముట్టుకుంటా అంటే ఇంకేముంది, సేమ్
ఈ ఫోన్లు గుంజుకోవడం అనేది ఫస్ట్ నుంచి ఈవిడ చేసే పని. ఫోన్లు గుంజుకోవడం, దాంట్లో ఉండే డేటా లాక్కోవడం. ఇప్పుడు ఇచ్చేసాను అంటుంది, ఎందుకంటే ఇప్పుడు నా నీ దగ్గర ఉంది కదా ఇవ్వు ఇవ్వాడు ఫోన్ అంటే, లేదు నేను పిఎస్, ఎవడు పీల్చుకుంటాడు పిఎస్లో ఫోన్లు?
అవును, తను క్లియర్గా అడిగాడు.
ఆ తర్వాత తీసుకున్న దగ్గర వాడు అప్పటికే మాట్లాడేస్తూ అక్క నేనేం చేయలేదు, అక్క నాదేం లేదు అని వాడు సారీ ప్లీజింగ్ లో ఉండే. అది నిజం అనుకున్నా నేను. ఇప్పుడు అది కూడా నిజం కాదు, వాడు ఉట్టిగా డ్రామా ఆడిండు అంటే ఇంకా మరి వాడి ఇష్టం అవినాష్, నేనేం చెప్పాను ఇందులో చెప్పు.
మనకేమో కన్సల్టెన్సీ పనులు ఉన్నాయంట.
అవినాష్ నీకు ఒక క్వశ్చన్ చెప్పాలా? ఉదయ్ గారు నీకు ఫ్రెండ్ అని కాదనట్లే, నాకు కూడా ఉంటది కదా అవినాష్.
సో బేసికలీ ఆవిడ నైజం నలభై ఐదు రోజులు జైల్లో ఉండొచ్చినా, ఇంకొక నలభై ఐదు రోజులు పెట్టినా, ఇంకో నాలుగు వేల సంవత్సరాలు పెట్టినా మనిషి తీరు ఇదే.
అవును.
ఫోన్లు గుంజుకుపోద్ది, ఫోన్లో ఉండేవి తీసుకుంటుంది, ఎంతసేపు బ్లాక్మెయిల్ చేసి నేను బతుకుతా, ఇదే నా జీవితం
మారదు. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదాను.
ఓకే రైట్.
అంతే.
సో మొత్తం మీద చూసారు కదా, మనకి ఇప్పటి వరకు ఏదైతే ఆడియో రిలీజ్ చేసి ఇది మస్తాన్ సాయి నేను ఒకటైపోయాము అని చెప్పుకొచ్చిందో, ఈరోజు ఆడియో అనేది ఫేక్. ఒరిజినల్ ఆడియో ఏంటి అనేది ఈరోజు మనకి శేఖర్ బాషా గారు చాలా క్లియర్గా వినిపించారు, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే step by step step by step రోజుకి రోజు కూడాను ఆమె జనాల్ని పిచ్చి వాళ్ళని చేస్తూ తనని తను నేను మంచిదాన్ని, నాకు అన్యాయం జరిగింది అని చెప్పుకోవడానికి ఆమె మీడియా ముందుకు వస్తూ ఉంది. సో ఇదే నేపథ్యంలో ఆమె వెనుక ఎవరున్నారు ఏంటి అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇంత ధైర్యంగా ఇంత జరుగుతున్నా కానీ మీడియా ముందుకు వస్తుందంటే ఎలా మీడియా ముందుకు వస్తుంది అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. రైట్, yeah,
ఉన్నారు కదా ఒకడు మోయడానికి, నువ్వు రామ్మా, నువ్వు ఎక్కువ మేము పట్టుకుంటాం.
రావమ్మ మహాలక్ష్మి అని పిలుస్తారు.
okay okay right, yeah right. Thank you Shekar Basha garu, thank you ma'am.
Thank you.